ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, జనులు ఆదరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, జనులు ఆదరించు సేద తీర్చగా. ఇంద్రధనుసు రంగులతో హారతివ్వగా, చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. ఇంద్రధనుసు రంగులతో హారతివ్వగా, చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. తెల్లనైన మేఘములు వెంట కదలగా, తెల్లనైన మేఘములు వెంట కదలగా. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా, శృతులెన్నో కావగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకిలోన లక్ష్మి వచ్చెను, పూల పల్లకిలోన లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, జనులు ఆదరించ సేద తీర్చగా. సుఖ వీధుల సుప్రభాత గీత పాడగా, వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము. సుఖ వీధుల సుప్రభాత గీతి పాడగా, వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము. అదరసీమనందు మెరిసె మందహాసము, అదరసీమనందు మెరిసె మందహాసము. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా, శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకిలోన లక్ష్మి వచ్చెను, పూల పల్లకిలోన లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీర్చగా, జనులాదరించి సేద తీర్చగా. కనుల నుండి కురిసెనమ్మ కరుణ చినుకులు, చూపు నుండి చిందెనమ్మ శాంతి మధువులు. కనుల నుండి కురిసెనమ్మ కరుణ చినుకులు, చూపు నుండి చిందెనమ్మ శాంతి మధువులు. భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీర్చగా, భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీర్చగా. శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా, శృతులెన్నో కానగా సిరులెన్నో ఇవ్వగా. పూల పల్లకిలోన లక్ష్మి వచ్చెను, పూల పల్లకిలో నా లక్ష్మి వచ్చెను. ఆదిలక్ష్మి కదిలి నమ్మ ఆర్తి తీర్చగా, ఆర్తజనులాదరించి సేద తీర్చగా, ఆర్తజనుల ఆదరించి సేద తీర్చగా.
తాజా టీయా?